సావిత్రి నువ్వెంతో నచ్చావే ఎంపిత్రీ ఎండ్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కళ ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు అసలులే ఈ మేపేంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లొవపరమ ఏంట ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పప్పు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు నవర్సే ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఏడుతుంది అది ఏడుతుని చూసి మీరు ఏడుస్తారు మీరు ఏడుతుని చూసి నేను నవ్వుతాను ఎందుకు కొట్టా నేను నవ్వుతా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట అనకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బొర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం అక్కడ తేలుద్దామా అని ఎవరు ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు నాక చాలే అవును నువ్వు సావిత్రి బావ కదూ మీకెల్ తెలుసు మీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు బాబాయ్ అదేంటి నాకంటే కూక్కి ఎక్కువ తడ గళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఓ ఇంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పడానికి ఉందండి అయితే మానే ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయొచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకొని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకున్న వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి కాఫీ చేద్దాం పద వీడి కవర్ చేస్తాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపి గారు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారని సార్ అది కదా మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ ఆటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడడం అంటే ఆ పట్టడం కాదు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పేమందా చెప్పండి సిఏ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకటంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే నమస్కారం అండి బాగున్నారా మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి ఏమవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి సార్ ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంక్చర లాజిలో నితు ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి ఆ లాబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరిని ఎటో చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు ఏయ్ గోపి గారు చెల్లెలు ఇక్కడ ఉంది అమ్మా ఎందుకొట్టా ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఊలేటుగానే తెలుస్తుంది పండు ఉండే ఈ లోపల గోపు ఆసిపోయింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముంద గోపిగారి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తనకు చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్య ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో దుబారావ్ లాకప్ గది ఖాళీ చేయించు లాటరీలో రెడీ కాపెట్టావు రూములు తోడవండి కంపు వచ్చే నడికాయ్ ఆవు రూపాయలా బాబాయ్ కావాలన్నా కూడా తీసుకెళ్తాం హలో ఎమ్ ఏ స్పీకింగ్ స్పీకేలా కానీ మీ ఓణి పెత్తా పీ కూడా అందరం కలిసి వస్తున్నాము లాకప్డే తాపెట్టడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వోగుతున్నావా తాగి ఓడితే వాగుతున్నాను మీ ఓడలు అవర్సం అని చెప్పి ఆడి నాటకాలన్నీ మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రే గోపి గోపి ఓపె రారా ఎందుకలా అరుస్తావు పంపులు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సిఎ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు ఎక్కడికన్నా నిలిపోతుకుంటే బీర్బాట్లు సమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను ఎల్లు బాబో నిన్న ఆ దేవుడే కాపాడాలరా బాబోయ్ స్వహం మాధవాయ స్వహ సర్వమంగళమాంగళ్యే శివే సర్వాత సాధికే సరంజే త్రీ దేవి నారాయణ బాబు ఈలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రాస్ ధ్రువంతే రాజా ఎక్కడ ధ్రువంతే రాజా

గోపీగా ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎడూ తప్పించుకోలేడు ఇగ్గాటాలండి నువ్వు ఇట వచ్చిందట్నిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలి చెప్పదు కదా వాడు పారిపోకుండా కింద కాపలా కాయండి రా ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నేం కాపాడతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఇక్కడ ఇప్పనయ్యా అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం ఈడేదో ఎస్కేప్ పెట్టించాడా చేసుకోబోయే అమ్మాయిని రేపెట్టంట సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటే చెప్పండి సారీ గోపి గారి వెతక్కుండా ఇక్కడేం చేస్తున్నావరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపి ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా

Fi hẳn đến một phi hẳn đến một phi hẳn đến một phi hẳn đến

ota tu diturut nama enti law lawa ini beta dak

अंडरस्टैंड अर्थ कलदासी नमस्ते सी ए कमिंग बड़ी शिवरी oh ice oh, oh. అమ్మగారు ఇదంతా మా జరిగింది ఇందులో మీ తప్పేముందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకి రండి చెప్తాను అనొద్దు చెప్పండి ఈజ్ ఆల్రైట్ కానీ కానీ అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం డాక్టర్ ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి ఏం చేసాం స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం గుర్తుకు రాకపోయినా ఆశ్చర్యపడాల్సిన పనేం లేదు పోనీ గోపిని ఒకసారి చూడొచ్చా ఇప్పుడు డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఓకే అతను ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి థ్యాంక్ యూ డాక్టర్ మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు చూశారుగా పేషెంట్ ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ప్లీజ్ వెళ్ళండి అమ్మా